పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పార్టీ నాయకులు దేశ సరిహద్దులో విధులు నిర్వహిస్తూ ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్ మృతికి సంతాపం తెలియజేస్తూ కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రదాడిలో అమాయకులు మృతి చెందడం బాధాకరమని తెలిపారు. దీనికి ధీటుగా భారత్ ప్రభుత్వం పాకిస్తాన్ పై దాడులు చేస్తోందన్నారు. మన రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ పాకిస్తాన్ చేతిలో మృతి చెందడం బాధాకరమని తెలిపారు. వారి కుటుంబానికి గూడూరు టీడీపీ తరఫున రెండు లక్షల రూపాయలు అందజేస్తున్నామని ఆయన వివరించారు.
మొదలైంది. యుద్ధం మొదలైన కారణం కూడా పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యల వల్ల ఈరోజు మోడీ గారు యుద్ధానికి సంకేతమయ్యారు. మీ అందరికీ తెలుసు, ఉగ్రవాదులు అన్యాయంగా మన భారతీయుల్ని ఊచకోత కోసి చంపేయడం, ముఖ్యంగా కావలికి చెందినటువంటి మన అతన్ని అన్యాయంగా నువ్వు భారతీయుడివా లేకపోతే వేరే వాడివా, మావాడివా కాదా అని చెప్పి అతన్ని అన్యాయంగా చంపేస్తే ఆ బిడ్డలు ఆ భార్య విలపించడం కూడా మీరందరూ కూడా చూసిన విషయం కూడా తెలియజేస్తున్నా. దీనికి స్పందించినటువంటి మన వీరుడు, మన ధీరుడు, మన నాయకుడు, మన ప్రధాని మోడీ గారు ఈరోజు వీరోచితంగా ఈ యొక్క ఉగ్రవాదుల చర్య నిరసనగా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించడం, అలాగే వాళ్ళు కూడా ఆ యొక్క ఉగ్రవాదుల్ని వాళ్ళు రక్షించే విధంగా మాట్లాడటం, వాళ్ళు చేసింది తప్పు కాదు అని చెప్పే విధంగా మాట్లాడడం కూడా చాలా అన్యాయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. గతంలో కూడా రెండు సార్లు మన చేతిలో పాకిస్తాన్ చిచ్చిత్తుగా ఓడిపోయిన విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఈ యొక్క యుద్ధంలో మురళీ నాయక్ అనేటువంటి ఒక మిలిటరీ జవాను చనిపోవడం, అతను మన ఆంధ్రుడు కావడం నిజంగా చాలా దారుణమైన విషయం. ఆయన అంత్యక్రియలు ఈరోజు లోకేష్ బాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా పాల్గొంటున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే మన ముఖ్యమంత్రి గారు ఒక వాళ్ళ కుటుంబానికి మన బీసీ మహిళా ముఖ్య మంత్రి గారు కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం కూడా మేమందరూ కూడా చూసుంటారు. మేము కూడా గూడూరు తెలుగుదేశం పార్టీ తరఫున రెండు లక్షల రూపాయలు ఆ యొక్క కుటుంబానికి కూడా ఇస్తున్నామని చెప్పి కూడా ప్రకటిస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తాం. అంటే డబ్బులతో వెలకట్టలేంది, దేశం కోసం, ఆ దేశ ప్రతిష్టను కాపాడేందుకోసం ఆయన వీరమరణం పొందాడు. అలాగే ఇంకొక అతను ఈరోజు సచిన్ యాదవ్ మహారాష్ట్ర చెందిన అతను కూడా ఈరోజు చనిపోవడం కూడా జరిగింది. ఇందాక వచ్చేటప్పుడు కూడా టీవీలో చూశాను. ఇలా చాలా మంది మనలో కూడా చని చనిపోతున్నారు. అలాగే ఖచ్చితంగా ఆరు గంటలకి మోడీ గారు అత్యవసర సమావేశం పెట్టి పత్రికా ప్రకటన కూడా చేస్తున్నారు. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడ కూడా పాకిస్తాన్లో యుద్ధం జరుగుతుంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా మన వాళ్ళు యుద్ధం చేస్తుంటే వాళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా యుద్ధం చేసే కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టారని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే మొత్తం ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల మీద అంతా కూడా పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళు పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళు గురిపెట్టి వాటిపైన బాంబులు దాడి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు శ్రీకారం చుట్టారని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు మోడీ గారికి మన యావత్ భారతదేశం అంతా కూడా పార్టీలకు అతీతంగా ఆయనకి మద్దతు తెలియజేస్తున్నాం. మోడీ గారు ఒక్కడే ఈ యొక్క దాంట్లో మగాడని మేము తెలియజేస్తున్నాం. ఆయన ధైర్యానికి అందరూ కూడా సల్యూట్ చేయాలా. అటువంటి మంచి ప్రధానమంత్రి మనకు ఉన్నందుకు ఆయనకు నిజంగా చేతులెత్తి దండం పెట్టాలా. అందరూ కూడా మీరు దేవుడిని ప్రార్థించేటప్పుడు మోడీ గారికి ధైర్యాన్ని ప్రసాదించమని చెప్పి, మోడీ గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి, అలాగే చనిపోయిన కుటుంబాలకి వాళ్ళ యొక్క అనాథలైనటువంటి పిల్లలకు కూడా భగవంతుడు తోడుగా ఉండాలని చెప్పి ప్రార్థనలు పూజలు చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. యువత కూడా టీఎన్ఎస్ఎఫ్ వాళ్ళు కూడా రేపు.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళని అనేక రకాలుగా రాజకీయ చతురతతో వాళ్ళకి అష్టదిగ్బంధం చేసినప్పుడు కూడా మూర్ఖంగా భారత్తో యుద్ధమే వాళ్ళు కోరుకోవడం జరిగింది. అయితే ఆ క్రమంలో సింధూరు పేరు మీద ఒక కార్యక్రమాన్ని తీసుకొని పాకిస్తాన్ని మన వాళ్ళు ఎక్కడైతే ఉగ్రస్థావరాలు ఉన్నాయో వాటి మీద దాడి చేయడం జరిగింది. అయితే కాల్పుల యొక్క ఏదైతే కాల్పుల ఒప్పందం ఉందో దాన్ని ఉల్లంఘించినట్టు పాకిస్తాను మన బార్డర్లో కాల్పులు జరగడం జరిగింది. దాంట్లో అగ్నివీర్ అగ్ని అగ్నివీర్ కింద సెలెక్ట్ అయినటువంటి మన ఆంధ్రుడు తెలుగువాడైనటువంటి మురళీ నాయక్ అక్కడ గస్తీ ఉంటే వాళ్ళ యొక్క పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులను భారతదేశంలో పంపించే క్రమంలో వాళ్ళని అంతమొందించడం జరిగింది. ఆ ఆ క్రమంలో మురళీ నాయక్ కూడా అసలు పాసడం జరిగింది. వారికి.
ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు బిల్లి చెంచరామయ్య, వెంకటేశ్వరరాజు, మట్టా శ్రావణి, కరుణాకర్ రెడ్డి, వైఎస్ఆర్ శ్రీనివాసులు రెడ్డి, పెంచలయ్య, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.